ఎంత ఉంది
హ్మ్.
లెగసీ?
అదే కదా! హ్మ్.
అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కాపు లెక్కనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్. బట్ రంగా అట్లా కాదే.
అవును. హ్మ్.
విజయవాడ ఈస్ట్ అప్పుడు, ఇప్పుడంటే సెంట్రల్ అంటున్నాం.
అవును.
ఈస్ట్ అనేటటువంటిది ఇక ఇంకొకళ్ళ పేరు ప్రస్తావన కూడా ధైర్యం చేయాలి ఆ రోజున కాంగ్రెస్ తరపున, ఇదే తెలుగుదేశం తరపున పెట్టి ఎవరి వల్ల కాలేదు ఆ రోజున.
హ్మ్. అదే కదా! అవును. అవును. హ్మ్. హ్మ్.
అది ఆ టైప్ ఆఫ్ స్ట్రేచర్ ఇప్పుడు ఎవరికి ఉంది? రాధాకి వర్కౌట్ కాలేదు కదా, రత్నకుమార్కి వర్కౌట్ కాలేదు కదా.
అవును. అదే కదా! హ్మ్.
ఆ స్ట్రేచర్ క్రియేట్ చేయాలి అనేటటువంటి దాని మీద ఉండాలి. ఇంకోటి నాకు తెలిసి పవన్ కళ్యాణ్కి పోటీ అనుకోవట్లేదు, పవన్ పోటీ అని కూడా కాదు.
అది. హ్మ్.
ఎట్లా ఉంటాయంటే ఆవేశపూరితంగా నా నేను లేదా కొంతమంది తమ ఇమేజ్ ప్యాటర్న్ కోసం నువ్వు రామ్మ, నువ్వు ముందుండు, మేముంటా వెనకాల, డబ్బులు పోస్తాం ఇది అనేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
వాళ్ళ స్వార్థానికి వాడుకునేది కూడా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి జాగ్రత్తగా చూసుకోవాలి.
అంటే వంగవీ వంగవీటి వారసులంటే ఇంకా ఒక కృష్ణా జిల్లాకో, జిల్లాకో ఒక నియోజకవర్గానికో పరిమితం అవుతారా? ఈమె వల్ల ఇప్పుడు రాష్ట్ర నాయ
నేను చెప్తోంది రెండు తెలుగు రాష్ట్రాలకి కరెక్ట్ పర్సను.
హ్మ్. ఓకే. హ్మ్.
మెయిన్ రాధా మిస్ చేసుకుందంటే రాధా ఎక్కడ పిలిచినా వెళ్తున్నాడు పాపం.
అవును. అవును.
కానీ నిరంతరం జనంలో ఉండే క్యారెక్టర్ కాదు అతను. అతను మిస్ చేసుకున్నది ఏంటంటే నిరంతరం జనంలో తిరగాల రాజకీయ నాయకుడు అన్నాక, ఉట్టి విగ్రహావిష్కరణలకే కాదు.
అదే. అవును. హ్మ్.
ఇంకోటి మాట మార్చొద్దు నువ్వు.
హ్మ్. అది.
మొదట మా నాన్నని చంపింది తెలుగుదేశం అంటే, మళ్ళీ ఆ తర్వాత ఆయనకు సంబంధం లేదంటే అదేమంటే.
అదే.